అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో మార్నింగ్ రొటీన్ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ ఫ్రీ టైంలో ఒక మంచి పికిల్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు వీడియోలో అయితే ఆ పికిల్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. సరే, ఇక్కడైతే ముందుగా యాజ్ యూజువల్ మార్నింగ్ రొటీన్ అయితే ఎప్పట్లాగే ఎర్లీగా లెగవటం, హౌస్ క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ సామాన్ క్లీన్ చేసుకొని పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. ఇంకా పూజ ఫినిష్ చేసుకుంటే మనకి లంచ్ బాక్స్ రొటీన్ అయితే ఉంటుంది కదా. ఇక్కడ ఈరోజు sandwich ప్రిపేర్ చేస్తున్నాను. శాండ్విచ్లోకి మీకు ముందు వీడియోలో అప్లోడ్ చేశాను కదా, టమాటా ఆనియన్ చట్నీ ప్రిపేర్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంది. ఇడ్లీ దోశల్లో కానీ లేకపోతే chapati, పరాటా చక్కగా ఇలా బ్రెడ్ పై కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు sandwich చేస్తున్నానని చెప్పేసి కొంచెం ఆరిగానో వేసి కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసి ఇంకా ఈ బ్రెడ్ పైన అయితే అప్లై చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా మనం కొంచెం ప్రిపేర్ చేసేసి పెట్టుకున్న మార్నింగ్ టైమ్స్లో ఇలా బ్రెడ్ అలా ఉంటే చక్కగా కొంచెం హడావిడి లేకుండా ఇలా చేసేవచ్చు పిల్లలకి ఈవినింగ్ snacks టైంలో కానీ. టేస్ట్ చాలా బాగుంది. చూ ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి. ఇక్కడైతే sandwich మేకర్ ఉంది నాకు, సరే అని చెప్పేసి కొంచెం బటర్ అయితే అప్లై చేసేస్తున్నాను. చక్కగా మనం ప్యాన్ పై అయినా స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని అలా అయినా సరే ఇవి చేసుకోవచ్చు. కొంచెం చీజ్ స్లైస్ పెట్టచ్చు పిల్లలు ఇష్టపడితే, లేదంటే కొంచెం మొజరెల్లా చీజ్ కానీ చక్కగా అలా అప్లై చేసి ఇచ్చేయచ్చు. పిల్లలు ఇంకా బ్రెడ్, పాస్తా, నూడిల్స్ ఇవంటే ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు కదా. ఇక్కడైతే నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. బ్రౌన్ బ్రెడ్ అయితే కొంచెం మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం హెల్దీ కూడా కదా. వైట్ బ్రెడ్ మనకి కొంచెం స్వీట్ అనిపిస్తూ ఉంటుంది, అంత ఇష్టపడను నేను, కొంచెం స్వీట్గా అలా ఉంటుంది. ఇలా అయితే చాలా బాగుంటుంది, ఫైబర్ ఉంటుంది. జస్ట్ రెండు స్లైసెస్ అలా తిన్నా కూడా ఎవరమైనా చక్కగా బ్రేక్ఫాస్ట్కి ఫిల్ అయినట్లు ఉంటుంది. ఈ బ్రెడ్ పైన ఇట్లా ఈ టమాటా ఆనియన్ చట్నీ పెట్టేసి కొంచెం మొజరెల్లా చీజ్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా పైన ఇంకా రెండు స్లైసెస్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే చక్కగా ఒక టూ మినిట్స్లో మనకి బ్రెడ్ అయితే రెడీ అవుతుంది. టోస్టర్ లేకపోయినా చక్కగా మనం స్టవ్ పైన అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం మార్నింగ్ టైమ్స్లో చీజ్ కొంచెం, ఇది నా దగ్గర ఉన్న చీజ్ ఎక్కువ మెల్ట్ అవ్వట్లేదు. ప్యాన్ మీద పెట్టేస్తే కొంచెం మెల్ట్ అవ్వటం అది అంటే ఉండట్లా, మేబీ కొంచెం గట్టిగా ఉన్నట్లుంది. సరే ఇలా టోస్టర్లో అయితే హీట్ అన్ని వైపులకి తగులుతుంది కదా, సరే అని చెప్పేసి టోస్టర్లో పెట్టేశాను. కొంచెం చీజ్ స్లైసెస్ అవి అయితే చక్కగా కొంచెం మనకి ఫాస్ట్గానే మెల్ట్ అవుతాయి. చీజ్ కూడా, ఇది కూడా మొజరెల్లా చీజ్ కూడా లాస్ట్ టైం తెచ్చినప్పుడు బాగానే ఉంది, ఈసారి కొంచెం అంత ఫాస్ట్గా మెల్ట్ అవ్వట్లేదు. సరే అని నేను టోస్టర్లో చేసేసాను. చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి ట్రై చేయండి పిల్లలకి ఇచ్చేటప్పుడు. ఇలా ఆనియన్ టమాటా చట్నీ అప్లై చేసి చక్కగా చీజ్ అలా పెట్టేసి చేస్తే తినేస్తారు. లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఈరోజు మ్యాంగో అలాగే బనానా చిప్స్ పెట్టేసి బ్రెడ్ పెట్టేస్తున్నాను. ఎక్కువైతే ఏం ప్రిపేర్ చేయలేదు, ఎక్కువ food వద్దని చెప్పేసి అంటూ ఉంటుంది ఒక్కోసారి. సరే బ్రెడ్ పెట్టేసి ఇదే ఒక స్లైసెస్ కూడా ఇచ్చేసాను. మార్నింగ్ తినేసి ఇంక ఇదే తీసుకెళ్తుంది అనమాట. ఇంకా మ్యాంగో మనకి సీజన్ కదా, ఇంకా మ్యాంగో ఉంటే చక్కగా ఇంకా మ్యాంగో అయితే రెగ్యులర్గా పెట్టేస్తూ ఉంటా. ఇంకా లంచ్ బాక్స్ అది పెట్టేసి ఇంకా మా అమ్మాయి వెళ్ళిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ మనకి చాలా పనులు ఉంటాయి కదా, గిన్నెలు బట్టలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ రెగ్యులర్గా ఉండే పనులే, అందరికీ అవే ఉంటాయి కదా, అందరం చేసుకునే పనులే. సరే ఈరోజు అయితే ఆఫ్టర్నూను ఒక మంచి డ్రాయింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను మళ్ళీ. లాస్ట్ టైము వర్లీ ఆర్ట్ చేశాను కదా, అది కూడా నేను ఫస్ట్ టైమే చేశాను. ఫ్రీ టైం ఉన్నప్పుడు కొంచెం బోర్ కొట్టకుండా, ఎంతసేపు మనం టీవీయే చూస్తూ ఉంటాము, ఇట్లా ఇండివిజువల్గా అలోన్గా ఉన్నప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది కదా, సరేనని చెప్పేసి ఒక మంచి డ్రాయింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఏమీ డ్రాయింగ్ బాగా ఎక్స్పర్ట్స్ అయ్యి ఉండాలని అలా ఏం లేదు. చక్కగా ఎవరైనా చేయొచ్చు. ఎవరికైనా బోర్ కొడితే చక్కగా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదన్నా ఆఫ్టర్నూన్ టైంలో ఫ్రీ టైంలో ఏదన్నా నేర్చుకోవాలి అనుకుంటే అట్లా ట్రై చేయండి. నేను కూడా ఎక్కడా నేర్చుకోలేదు, కాకపోతే ఒక పేపర్ మనకి పింట్రెస్ట్లో అలా పేపర్స్ దొరుకుతాయి, ప్రింట్ పేపర్స్ అవి తీసుకొని పక్కన పెట్టేసుకొని డ్రా చేసుకోవటమే. నేను కూడా ఒక పేపర్ ప్రింట్ తీసుకున్నాను ఈ డ్రాయింగ్కి సంబంధించి. కలర్స్ అవి అయితే ఎగ్జాక్ట్ నేను అవి చేసుకోలేదు, చక్కగా నాకు నచ్చినట్లుగా కలర్స్ అయితే చేసి ముందైతే డ్రాయింగ్ అంతా అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది, లాస్ట్లో ఉందన్నమాట.
ఇంకా ఈ కొంచెం కూడా డ్రా చేయటం అయిపోతే తర్వాత కలర్స్ చేసేయచ్చు. కలర్స్ కూడా చేశాను. <laughs> డ్రాయింగ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఎవరైనా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆఫ్టర్నూన్ టైమ్స్లో చక్కగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇలా చేసుకొని చక్కగా ఏదైనా ఫ్రేమ్లో పెట్టుకొని వాల్ హ్యాంగ్ చేసుకోవచ్చు. అలా కూడా మనకి మనం చేసిన డ్రాయింగ్ అంటే మనకి చాలా హ్యాపీ కదా. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇవన్నీ ఇలా లోటస్లు ఇవన్నీ గీయటం కొంచెం లేడీస్కి ముగ్గులు అవి వస్తే ఫాస్ట్గానే గీస్తుంటారు కదా. అలా చక్కగా ఈ లీవ్స్ కానీ కౌ కానీ ఇవన్నీ కొంచెం ఈజీగానే ఉంటాయి. ఫస్ట్ నాకు కూడా అంత గీయలేనేమో అని అసలు స్టార్ట్ చేయలేదు. వర్లీ ఆర్ట్ అయితే మనం చాలా చక్కగా అది ఈజీ అన్నమాట. అంటే జస్ట్ ఇలా డబ్బాల్లాగా ట్రయాంగిల్ లాగా అలా ఉంటాయి కదా, కొంచెం ఈజీగానే ఉంటుంది. ఎవరైనా రాని వాళ్ళు అసలు డ్రాయింగ్ టచ్ లేకపోయినా కూడా అవి గీయచ్చు, చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇది పిచ్వాయ్ ఆర్ట్ అంటారు. ఇది కౌ కానీ లేకపోతే మధ్యలో కృష్ణుడు ఉండి చుట్టూ లోటస్ ఇలా ఉంటాయి, లీవ్స్ లోటస్ అట్లా అన్నమాట. కొంచెం రాదేమోనని చాలా రోజుల నుంచి పక్కన పెట్టేస్తున్నాను, చేద్దామా వద్దా అన్నట్లు. చుట్టూ లీవ్స్ ఇవన్నీ గీసినా కొంచెం కౌ బొమ్మ గీయటం కష్టమవుతుందేమోనని చెప్పేసి స్టార్ట్ చేయలేదు. సరే చేద్దాము, వచ్చిన వరకే గీద్దామని స్టార్ట్ చేశాను. మొత్తం డ్రా చేయటం అయిపోయిన తర్వాత కలరింగ్ చేసేసాను. డిఫరెంట్ కలర్స్తో, అంటే లోటస్ అన్నీ ఎల్లో, బ్లూ, అలాగే రెడ్ అలా తీసుకొని గ్రీన్ లీవ్స్ అలా తీసుకున్నాను అనమాట. చుట్టూ బార్డర్ అయితే తీసేస్తున్నా, ఇంకా కలరింగ్ అంతా అయిపోయింది కదా. ఎలా వచ్చింది, ఎలా చేశాను అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంకా ఇదైతే చక్కగా మనం ఏదైనా ఫ్రేమ్ ఉంటే ఫ్రేమ్లో పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఫ్రేమ్స్ లేవు. చేసిన రెండు డ్రాయింగ్స్ అలాగే ఇంకా బుక్లోనే ఉన్నాయి. ఆ బుక్ ఇంకా చక్కగా ఇంకా డ్రాయింగ్కి ఒక మెమరీలాగా ఉంచేసుకుంటాను. మా అమ్మాయి అయితే చాలా బాగుంది, నేను వాళ్ళకి పెట్టుకుంటాను ఆ రూమ్లో అంటూ ఉంది. ఎలా ఉందో, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా డ్రాయింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఒక మంచి టేస్టీ పికిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మ్యాంగో అలాగే మునక్కాయలు. ఈ చట్నీ కూడా చాలా బాగుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అక్కడ చూస్తున్నారు కదా, ఒక మామిడికాయ తీసుకున్నా, హాఫ్ కేజీ అలా ఉండొచ్చేమో. ఒక నాలుగు మునక్కాయలు తీసుకున్నా. మునక్కాయలు కొంచెం ముదురుగా ఉండేటట్లుగా తీసుకోండి, బాగుంటుంది పికిల్స్లోకి. కొంచెం వేగేటప్పుడు కూడా మనకి లేతకాయలు అయితే నుజ్జు నుజ్జు అయిపోతాయి, ఎక్కువ సాఫ్ట్గా అయిపోయేదను అంత మనకి తినేటప్పుడు అంత బాగోదు. కొంచెం ముదురుగా ఉండేటట్లు తీసుకోండి. చక్కగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి.
కొంచెం పచ్చిదనం లేకుండా పైన మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చిన్న పొయ్యి మీద పెట్టేసుకొని వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి, చక్కగా మనకి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒక పది నిమిషాలు అట్లా కలర్ ఈ విధంగా పైన చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవటమే. మామిడికాయ కూడా ఇక్కడ నేను తురిమి పెట్టేసుకున్నాను. తురుముకో తురుముకుంటే ఏంటంటే మనకి జనరల్గా మునక్కాయ పికెల్లోకి చింతపండు యూస్ చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ చింతపండు వేయకుండా నేను మామిడికాయతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సీజన్లో దొరికే ఐటమ్స్తో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అది ఎప్పుడూ రెగ్యులర్గా చింతపండుతో కాకుండా చక్కగా ఇలా మ్యాంగోతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం పసుపు వేసుకొని ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర ఇవన్నీ నేను సమానంగా తీసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీ, ఉప్పు మాత్రం అడ్జస్ట్ చేసుకోండి మీరు టేస్ట్ చేసుకొని. అలాగా ఇక్కడ నేను ఒక మామిడికాయ, నాలుగు మునక్కాయలు తీసుకున్నాను కదా, ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు స్పూన్ల కారం. స్పూన్ చూడండి, అది మరీ చిన్నదైతే కాదు, కొంచెం పెద్ద స్పూనే. ఈ మాత్రం కారం అయితే సరిపోతుంది. మీకు ఇంకా స్పైసీ కావాలంటే యాడ్ చేసుకోండి ఇంకొక స్పూన్ అయినా. ఈ స్పూన్తోనే నేను రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసుకున్నాను. మళ్ళీ కొంచెం చాలకపోతే మళ్ళీ యాడ్ చేశాను. ఇక్కడ మీకు ఒక స్పూనే కనిపిస్తుంది సాల్ట్. రెండు స్పూన్ల వరకు వేసుకోండి, తర్వాత మళ్ళీ చాలకపోతే అప్పుడు యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల వరకు అయితే కరెక్ట్గా పడుతుంది. ఇది ఆవాలు, మెంతులు, జీలకర్రని వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నా, అది కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని చక్కగా చేత్తో అంత బాగా ఉప్పు కారాలన్నీ మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి సీజన్లో వచ్చే వాటితో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా మీకు ఎన్ని రోజులు ఉన్నా స్టోర్ ఉంటుంది, పాడయ్యే ఛాన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే మునక్కాయలు మనం వేయించే వేసుకున్నాం కాబట్టి. ఉప్పు మాత్రం కొంచెం టేస్ట్ని బట్టి సరి చూసుకోండి. ఒకసారి మీరు తిని చూస్తే దాన్ని బట్టి తెలుస్తుంది. ఒక టూ డేస్ తర్వాత ఇంకా పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి అదంతా బాగా కలుపుకొని ఇప్పుడు నూనె ఉంది కదా, ఆల్రెడీ మునక్కాయలు వేయించిన నూనె, ఈ నూనెలోనే తాలింపు గింజలు వేసుకుంటున్నా. తాలింపు పెట్టుకోకపోయినా కూడా చక్కగా మనం పైన ఆయిల్ పోసేసుకొని మ్యాంగో పికిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అట్లా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తాలింపు గింజలు వేసుకొని సోంపు వేసుకున్నాను ఒక స్పూను. సోంపు టేస్ట్ చాలా బాగుంటుంది పికిల్స్లోకైనా, మనం ఏమైనా ఇప్పుడు food ఐటమ్స్, రైస్ ఐటమ్స్ చేసుకునేటప్పుడైనా కూడా సోంపు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా వేసుకోండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. తాలింపు గింజలు వేసుకొని ఇందులో సోంపు వేసుకొని ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు.
ఒకసారి వీటన్నిటిని వేయించుకొని ఇంకా పచ్చడిలో వేసేసుకోవటమే. కొంచెం చల్లారిన తర్వాత అయితే పచ్చడి కూడా మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వేడి మీద వేస్తే కారం కొంచెం నలుపు రంగుకు వచ్చేస్తూ ఉంటుంది. తాలింపు అంతా చల్లారిన తర్వాత ఈ పచ్చడిని తాలింపులో వేసేసుకోవటమే. కొత్తగా ట్రై చేసేవాళ్ళు చక్కగా స్మాల్ స్మాల్ క్వాంటిటీస్తో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఎక్కువ ఎక్కువ కాకుండా ఇప్పుడైతే మనకి అన్నీ అవైలబిలిటీలోనే ఉన్నాయి కదా, చక్కగా దొరుకుతున్నాయి కదా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెజిటేబుల్స్ మనకి. ఎక్కువ ఎక్కువ కాకుండా ఇలా కొంచెం కొంచెం స్మాల్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు తినము, జస్ట్ మనకి పచ్చడి ఉంటే ఎప్పుడన్నా వేసుకోవటానికి ఉంటుంది కదా అనుకుంటే చక్కగా ఇలా కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకోవచ్చు. కలిపి పెట్టుకున్న మ్యాంగో, మునక్కాయ ఇవన్నీ ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఇదంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఉప్పు అయితే చెక్ చేసుకోండి. ఒక టూ డేస్ వదిలేసి తర్వాత తిని చూడండి. రైస్లో కలుపుకొని తిని చూస్తే సాల్ట్ పడిద్ది అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్న స్పూన్తో రెండు స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేశాను. కొంచెం మేము తక్కువే తింటాము, ఇది పికెల్ కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే సాల్ట్ ఒకసారి మళ్ళీ చెక్ చేయండి. మాకైతే సరిపోయింది కరెక్ట్గా. కొంచెం పడితే యాడ్ చేసుకోండి లాస్ట్లో మళ్ళీ. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. రైస్లో కానీ మిల్లెట్స్లో తింటున్నాం కదా, మిల్లెట్స్లో కూడా చాలా బాగుంది. అంత ఫ్లేవర్ అంతా మునక్కాయల్లోకి పట్టి జ్యూస్ లాగా మ్యాంగో ఫ్లేవరు, మనకు ఆ పులుపు అనేది టేస్ట్ అసలు చాలా బాగుంది. ట్రై చేయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా, ఇప్పుడు మ్యాంగో సీజనే కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. చింతపండు ఇలా కాకుండా ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంది. టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టం లేకుండా. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి మనం ఒకసారి రోస్ట్ చేసుకొని చక్కగా ఏదన్నా బాటిల్లో పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీస్ని పికెల్స్గా చేసుకునేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి. Thank you so much. Bye.